అంటే మన జీవితాన్ని మనం మార్చుకోవాలని మిగతా వాళ్ళు ఎవరికీ లేదనమాట. మీకు చెప్పినా మీరు చేసుకోవట్లేదంటే మీ జీవితాలు మార్చుకోవడం మీకు ఇష్టం లేదనమాట. ఎంతమందికి తెలియదు చేతులు ఎత్తండి అమ్మా. తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కానీ చేస్తలేదు. చాలా ఘోరం ఇది. ఇప్పుడు వ్రతం ఏంటంటే ఏంటమ్మా, వ్రతంలో మొట్టమొదటి లక్ష్యం ఏంటంటే, మీరు పొద్దుటే ఉదయం లేస్తారు, స్నానం చేసి స్టవ్ వెలిగించిన వెంటనే అగ్నిదేవుని ఆవాహన చేస్తాం. స్టవ్ వెలిగించిన వెంటనే అగ్ని వస్తుంది కదా, ఆవాహన చేస్తాం. చేసిన తర్వాత అమ్మ పాపం తీసేయండి అమ్మ. మీరు స్టవ్ వెలిగించిన కాడి నుంచి మళ్ళీ స్టవ్ ఆపే వరకు, అంటే పూర్తిగా కూరలన్నీ అయిపోయే వరకు నారాయణ మంత్రం వదలకూడదు. వదలినప్పుడు అప్పుడు ఏమవుతుందమ్మా, మన మంత్రం యొక్క శక్తి దానిలో ప్రవేశించదమ్మా. దేనిలోకి? మనం వండిన వంటల్లో ప్రవేశించదు. ప్రవేశించిన తర్వాత అది ఎవరికి పెట్టిన ప్రసాదం అవుతుందమ్మా, అది అమృతం అయిపోతుంది. మన బిడ్డ మన మాట వింటలేదు, ఆడికి పెట్టామనుకోండి 10 రోజులు, అమ్మ ఏం చేయమంటావు అని అడుగుతాడు. మీ ఆయన మీ మాట వింటలేదు, ఏం చేయమంటారని అడుగుతాడు. ఒక్క 10 రోజులు అంటే 42 రోజులు, 41 రోజులు దీక్ష మంగళం చేయాలి. 41 రోజులు కరెక్ట్గా చేస్తే ఎటువంటి భర్త అయినా ఎటువంటి పిల్లలైనా సరే మారతారు. దానిలో అంత పవర్ ఉందమ్మా. అంటే భగవంతుడి యొక్క శక్తితో పాటు మీ యొక్క శ్రమ, మీ యొక్క నిష్ఠ ఇవన్నీ దానిలో ప్రవేశించి మిమ్మల్ని ఉద్ధరించారు. అర్థమైందమ్మా? అది అయితే ఫస్ట్ అది పని. కానీ ఏంటంటే దానికి 9 నియమాలు ఉన్నాయమ్మా. 9 నియమాలు ఉన్నాయి. 6 నియమాలే మీకు చెప్తాను ఇప్పుడు. మూడు నియమాలు మీరు చేయలేరు, అంటే కలియుగంలో అది కష్టం. తర్వాత చెప్తాను. అంటే భగవంతుడే కావాలి, ఆయన పాదాల్లో చేరడమే నా లక్ష్యం అన్న వాళ్ళకి లాస్ట్లో చెప్తాం. ఇదంతా ఫుల్ఫిల్ అయిన తర్వాత, అంటే ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత అప్పుడు అది చెప్తాం. 3 వాళ్ళు ఒక 10 మంది 50 మంది వాళ్ళకి చెప్తాం అన్నమాట. అయితే ఈ 6 నియమాలు చెప్తాను నేను. ఫస్ట్నే భర్తను తిట్టకూడదమ్మా. ఎంతమంది తిట్టరా చేతులు? చూసారా, 500 మందిలో 50 మంది కూడా లేరు. చూసారా, భర్తను తిట్టకూడదు. అదేనమ్మా, అర్థమైందా? 500 మందిలో 50 మంది ఉన్నారంటే, అంటే 100కు ఒక మనిషి ఉన్నారు, అంటే 100కు 10 మంది ఉన్నారు, అంటే 90 మంది తిడుతున్నారు అనమాట. అమ్మా మీకు చూసారా ఎంత చిత్రంగా ఉందో?
ఏడమ్మా? 500 మందికేనండి. ఇది సీరియస్గా తీసుకునే విషయం. రెండో నియమం ఏంటంటే అత్తమామలు తల్లిదండ్రులా చూసుకోవాలి. ఎంతమంది చూసుకున్నారు చేతులు ఎత్తండి ఒకసారి. ఎక్కువ మంది ఎత్తారమ్మా. ఓకే, రెండో నియమం చాలా బాగుంది. మూడో నియమం ఏంటనుకున్నారు? ఎవరైనా అన్నం రామచంద్రాన్ని ఇంటికి వచ్చారనుకోండి, ఒక ముద్ద అన్నం పెట్టాలి. నాలుగో నియమం ఏంటనుకున్నారు? ఎవరైనా అంటే మనం ఆహారం తింటుంటాం కదా, ఆహారం తింటున్నప్పుడు అమ్మ నవ్వకండి అమ్మ, పళ్ళు బాగా కనపడతాయి, బాగా పెద్దగా ఉన్నాయి మీ పళ్ళు. అది నాలుగో నియమం. మనం ఆహారం తీసుకునేటప్పుడు లోపల పరమాత్మ ఉన్నాడమ్మ, ఆయనకి నివేదన చేసినట్టు పెట్టుకోవాలి. ఈ 41 రోజుల దీక్ష కరెక్ట్గా చేస్తే లోపల ఉన్న భగవంతుడు మీరు తింటున్న ఆహారాన్ని స్వీకరించినట్టు కనపడతాడు. మీ లోపల ఉన్న భగవంతుడు మీరు తింటున్న ఆహారాన్ని ఆయన నోట్లో వేసుకుని నవ్వుతున్నట్టు కనపడుతుంది. 4 నియమాలమ్మ. అమ్మ వ్రతం చేసే వాళ్ళు ఇంకా ఉన్న 2 నియమాలు చెప్పాలి. అంటే ఏంటంటే ఇప్పుడు ఉన్న మనం ఇక్కడ బాగానే ఉంటున్నాం, ఇంటికి వెళ్తే ఎలాగైపోతుందో తెలియట్లేదు. అవన్నీ ఎందుకు నాతో చెప్తుంటాం ఎందుకమ్మా?
నైటీ ఆయన నోటితో తెప్పిస్తారా?
ఇక్కడ బాగానే వస్తారమ్మా, ఇంటి దగ్గర కూడా లక్ష్మీదేవిలా ఉన్నారు. ఏంటి మా వస్తువులు ఎక్కువ లేదమ్మా లక్ష్మీదేవిలాగా అంటే ఎన్నున్నా ఎన్ని వేసుకోమంటలేదు.
నైట్
ఉన్నంతలో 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 తక్కువలో తక్కువ.
నైటీలు వేసుకోకుండా చీరలు కట్టుకోమని అమ్మగారు.
అది నెక్స్ట్ ఇంకోటి ఏంటమ్మా? అది అమ్మ ఇరుగు పొరుగు వారితో గొడవాడకుండా ఉన్న వాళ్ళు ఎవరో చేసేస్తారని చెప్తాను. అయ్యి బాబోయ్, అయ్య బాబోయ్, చాలా మంది ఉన్నారమ్మా. అయితే మీరు గొడవ గొడవాడతారమ్మా మీతోనే? ఓకే, ఈ 6 నియమాలు పాటించాలి తల్లి, ఈజీగా ఉంటాయి, పాటించాలి. 41 రోజు అయిన తర్వాత మీరు నన్ను అడగండి, అప్పుడు మీకు మీ ఎందుకు 20 రోజులు దారిలోకే మీకు మార్పు వచ్చేస్తారు. కుటుంబాలు మొత్తం మారిపోతాయి, నందనవనంలో తయారవుతాయి. నెక్స్ట్ ఏంటంటే ఏ కోరికైనా నెరవేరుతాము. అంటే 9 వారాలంటే 9 ఏళ్ళు 63 రోజులు అవుతుంది. కానీ స్వామి ఏం చేశారు, 41 రోజులు దీక్ష మళ్ళీ ఇంకోటి ఇచ్చారు. 41 రోజులు అవుతుంది అంతే. ఈ 41 రోజులు దీక్ష చేసి చూడండి, మహాభక్తులు అనుకున్న వాళ్ళందరూ బాగా చేయాలి. నిజంగా మహాభక్తులు అవుతారు. భక్తులను నటించడం కాదమ్మా, మహాభక్తులు అవుతారు చక్కగా. స్వామి మీలో ఉండి మీరు పెడుతున్న ఆహారం స్వీకరిస్తారు చక్కగా. అటువంటి అద్భుతమైన శక్తిని స్వామి మనకు ప్రసాదిస్తారు మీరు చేయగలిగితే. మొన్న నేను 2 వారాలు రాలేదమ్మా.